हम सक्सेसफुल करा था गड़बा गड़बा जाता नहीं हम आज ताड़े के पूरो भाई बिया काबी दादी पुपी नाने भाई बना नान क्या मोट पति गड़बा गड़बा जाता नहीं सेवाला ले मेरा पूजा करता नहीं आज घरे घरे जाता नहीं भारी तो ना जुलिस सेवाला ले मेरा मार ये हमार ताड़े में से नान क्या मोट काबी दादी मंचिंचिंदा प्रता हमें ने सपोर्ट करता ये युद्ध है இதுதான் குறித்து செய்திருக்கிறது కూగతో మూడడం సిద్ధం చదువు విజయమా అప్పుడు క్లేద్వాడి పండమ అప్పుడు కూర వివాసకు అప్పుడు దారుణగాయి మీ రోజు చాకల్ దండగుట్ట తండా గ్రామ పంచాయతీలో జయ శ్రీవలాల్ ఉత్సాహ జ కమిటీ జయంతి రోజు చాలా యువకులు తండా వాసులు పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ పాల్గొనడం జరిగింది కాబట్టి ఎక్కడో కుట్టల్లో కొండల్లో అక్కడో ఉన్నాము కానీ ఎప్పుడు తెలియదు ఇప్పుడు మా శివాల రోజున మాకు ఈ గిరిజనులకు ఈ అవగాహన ఇప్పుడు అందరికీ చాలా అవసరం ఎందుకంటే ఇక్కడికి ఇంకా చాలా చాలామంది ఉన్నారు ఇప్పుడు అట్లా కాదు శివాల జయంతిగా మేము ముందుకు వెళ్తున్నాము మంచి కార్యక్రమం చేస్తున్నాము మంచి అన్ని విజయాలలో అన్ని విధంలో చదువులో కానీ సందేశంలో కానీ ప్రతిదానికి ఇవాళ ఇవాళ ముందుకు నడిపించడం జరుగుతుంది కాబట్టి ఈ నాకు ఇచ్చిన అవకాశానికి సద్వినియోగం చేసుకుంటున్నాను